చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో పచ్చగా. Hi friends, welcome back to our channel Rojas kitchen and vlogs. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం ఫ్రెండ్స్. మీరు బాగున్నారు ఫ్రెండ్స్ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాము. ఏంటంటే నేను ఈరోజు మా ఊరు వచ్చానండి. మా ఊరు వచ్చి మా మాకు మా ఊర్లో పొలం ఉందండి. ఒక రెండు ఎకరాల పొలం ఉందండి. మా పొలం దగ్గరికి వచ్చామండి. మా పొలంలో ఏంటంటే ఈ టయాన్ని ఏంటంటే జొన్న అలాంటివి, అదే గేదెలకి మే మేత అలాంటివి వేస్తారండి. అయితే మా పొలంలో ఒక రెండు ఎకరాలు జొన్న వేసారండి. మొన్న వర్షం పడింది కండి, ఆ వర్షానికి బాగా పచ్చగా బాగా వచ్చిందండి. ఒకసారి నేను చూపిస్తాను మా పొలం ఎలా ఉందో, ఒకసారి చూడండి. అది చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉందో పచ్చగా బాగా ఒత్తిగా ఉందండి. ఇది ఏంటంటే మొన్న వర్షం పడింది కండి, ఆ వర్షానికి ఈ పొలం అనేది బాగా పచ్చగా వచ్చిందండి. మాకేంటంటే ఈ టైంలో జొన్న వేస్తారండి కాబట్టి వేస్తారండి. మాకేంటంటే మా ఊర్లో ఏంటంటే మా ఊర్లో ఉన్న జనాలు ఈ పొలం మీద ఎక్కువ డబ్బులు సంపాదిస్తారండి. మాకు అందరికీ చాలా మా ఊర్లో చాలామంది అందరికీ పొలాలు ఎక్కువ ఉంటాయండి. ఒక ఐదు ఎకరాలు పది ఎకరాలు అలా ఉంటాయండి. అయితే చూడండి, ఇది మొన్న వేసారండి, కొంచెం ఇప్పుడిప్పుడే వస్తుందండి, బాగుందండి ఇది కూడా. ఇక చూడండి మా పొలాలు చూడండి. అయితే ఈ పొలం మీద మా వాళ్ళందరూ చాలా డబ్బులు సంపాదిస్తూ ఉంటారండి. ఎందుకంటే మాకు రెండు పంటలు వేస్తారండి. నవ మాకు నవంబర్ ఆ టైం వచ్చేసరికి వరి వేస్తారండి. అప్పుడు ఏంటంటే వర్షాలు బా బాగా పడి కాలువ వస్తుంది కాబట్టి నీ నీరు వస్తుంది కాబట్టి ఆ నీళ్ళకి మాకు ఆ నవంబర్లో నార ఆ వరి ఏంటంటే మళ్ళీ ఏప్రిల్ ఆ టైం మాకు పొలాన్ని మళ్ళీ కోస్తారండి. తర్వాత మళ్ళీ ఒక రెండు నెలలు మూడు నెలలు గ్యాప్ ఇచ్చిన తర్వాత మే మేత కోసం అని వేస్తారండి. అక్కడ చూడండి ఎంత పచ్చగా ఉందో, బొద్దుగా ఉంది చూడండి. మాకు ఇవన్నీ మా ఊరి పొలాలండి. ఇదేంటంటే ఇంకో ఎకరం అండి. ఫస్ట్ నేను చూపించింది ఒక ఎకరం అండి, ఇది ఇంకో ఎకరం అండి మా పొలం ఇది. ఇక చూడండి, ఇంకా ఆ నుంచి మిగతా వాళ్ళు మా ఊర్లో ఉన్న పొలాలు అన్నీ చూడండి ఎలా ఉన్నాయి, ఎంత పచ్చగా ఉన్నాయి. ఎక్కువ మా ఊర్లో ఉన్న జనాభా జనాలు జనాభా ఏంటంటే ఈ పొలం మీద ఎక్కువ డబ్బులు సంపాదిస్తారండి. ఎందుకంటే మాకు పొలాల మీద ఎక్కువ డబ్బులు వస్తాయండి. ఆ నవంబరు ఆ టైంలో వరేస్తాం కాబట్టి ఆ వరిలో ఏంటంటే ఎక్కువ ఆదాయం వస్తూ ఉంటుందండి. కనీసం మాకు ఎకరానికి బాగా పండితే నలభై యాభై బస్తాలు పడతాయండి. కావున అవి మళ్ళీ తర్వాత మా ఏప్రిల్ మార్చిలో అమ్మే అమ్ముతా అమ్ముతారండి. వాటి మీద లాభం ఎట్లేదన్నా బాగా వస్తాయండి. ఎక్కువ పొలం ఉన్న వాళ్ళకి ఒక పది ఎకరాలు అలా ఉన్న వాళ్ళకి ఏంటంటే డబ్బులు అనేది ఎక్కువ వస్తాయండి. మళ్ళీ ఒక రెండు నెలలు మూడు నెలలు గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇలాంటి జొన్న, రాగులు, సజ్జలు ఇంకా అలాన్నీ వేస్తారండి. మళ్ళీ వీటి మీద కూడా ఈ జొన్న వేస్తే ఏంటంటే బరిగొడ్లకి గేదెలకి కొంచెం మేత బాగా వచ్చిద్దండి. పక్కన అంటే అటైనా బరి గేదెలకి మేత ఉన్నది కాబట్టి ఇది వేస్తే ఇక మనం బయట కూడా మేత కొనుక్కోకుండా సరిపోతుందండి. అక్కడ చూడండి అండి ఎలా ఉందో మా పొలాలు ఎంత పచ్చగా ఉన్నాయో అక్కడ చూడండి. అయితే ఎక్కువ ఈ మా ఊర్లో జ జనాభా ఏంటంటే ఈ పొలం మీద ఎక్కువ కష్టపడతారండి. ఎందుకంటే ఈ దీనివల్ల ఎక్కువ డబ్బులు వస్తాయి కాబట్టి మా ఊర్లో జనాభా అందరూ ఈ పొలం మీద ఎక్కువ కష్టపడతారండి. ఎవరు ఖాళీగా ఉండరు. బాగా ఆ టయానికి వరి వచ్చిన టయానికి అందరూ పనులకి వెళ్ళి సంపాదించుకుంటారండి. మళ్ళీ ఒక రెండు నెలలు గ్యా ఖాళీగా ఉంటారండి. మళ్ళీ తర్వాత మళ్ళీ జొన్న అవి వేసి బా కొంచెం గేదెలు కూడా మా ఊర్లో గేదెలు కూడా ఎక్కువ ఉంటాయండి. ఈ టయాన గేదెలకి ఈ మేత అనేది బాగా ఉపయోగపడిద్దండి. మళ్ళీ వచ్చేసి మా ఊర్లో ఏంటంటే ఆ గేదెలు చాలామంది మేపుకుంటారండి. ఆ గేదెలు మేపుకొని ఆ నుంచి వాటిని ఆ పాలు అవి పిండుకొని అవి కేంద్రానికి పోస్తారండి. ఇప్పుడు ఇప్పుడు రోజుల్లో ఏంటంటే ఈ గేదెల నుంచి వచ్చే పాలు ఏంటంటే ఎక్కువ రేటు ఉందండి. అంతకుముందు అంటే ఇరవయో ముప్పయో లీటర్ ఉంటుంది. ఇప్పుడు డెబ్బై ఎనభై రూపాయలు ఉందండి. వాటి మీద ఆదాయం ఎక్కువ వచ్చిందండి మాకేందంటే. అందుకే మా ఊర్లో ఎక్కువ జనాభా ఏంటంటే ఈ పొలం మీద ప్లస్ ఈ గేదెల మీద ఎక్కువ ఆదాయం వస్తుందండి. అవి ఎక్కువగా అంటే బయట వెళ్ళి జాబ్ చేసుకొని వాళ్ళు పెట్టే మాటలకి వాళ్ళనే మాటలకి కొంతమందికి ఏంటంటే అవసరమా అన్నట్టుగా ఉంటుంది. ఇదైతే ప్రశాంతంగా మన పని మనం చేసుకోవచ్చు. టయానికి గేదెలు మేపుకొని వస్తాము. సాయంత్రానికి ఇంక పాలు పాలు పిండుకొని కేంద్రానికి పోసుకుంటాం. మళ్ళీ మార్నింగ్ అలాగే గేదెలు శుభ్రం చేసుకొని మళ్ళీ పాలు పిండుకొని మళ్ళీ కేంద్రానికి పోసుకుంటామండి. మళ్ళీ తర్వాత మళ్ళీ బరి పది ఆ టైం అయినా మళ్ళీ ఆ గేదెలు పొలం మీద తీసుకెళ్ళి మేపుకొని వస్తారండి. తర్వాత మళ్ళీ సాయంత్రానికి అలా మళ్ళీ ఈ పొలం మీద రేపు మళ్ళీ నవంబర్ ఆ టైం వచ్చిన దాకా వచ్చేసరికి మాకేంటంటే వరి వచ్చింది కాబట్టి ఆ వరి మీద కరెక్ట్గా ఆరు నెలలు ఉంటుందండి. నవంబర్లో స్టార్ట్ అయితే ఏప్రిల్ ఆ టైం ఏంటంటే బాగా అనేది వచ్చింది కాబట్టి అప్పుడు ఎకరానికి వాటి మీద ఎక్కువ లాభం వస్తుంది. వాటి మా ఊర్లో ఏంటంటే ఎక్కువ జనాభా వాటి మీదే ఆ పొలాలు గేదెల మీద ఎక్కువ ఆధార ఆధారపడతారండి. ఎందుకంటే వాటి మీద డబ్బులు ఎక్కువ వస్తాయి కాబట్టి మనకి ఏ ఇబ్బంది ఏమి ఉండదు. మన పని మనం చేసుకుంటాము, సాయంత్రానికి ఇంటికి వస్తాము అని అందరూ చాలామంది ఎక్కువ ఈ పొలం మీద ఉంటారండి.
మా మా ఊర్లో ఏంటంటే ఎక్కువ ఫేమస్ ఏంటంటే పొలాలు, ఈ గేదెలు అనేది మా ఊర్లో ఎక్కువ ఉంటుందండి. మీది పల్లెటూరు అయితే కామెంట్ చేయండి అండి. ఎంతమంది పల్లెటూరులో ఈ మా వీడియో చూస్తున్నారు సార్, మీది పల్లెటూరు అయితే కామెంట్ చేయండి. పల్లెటూరు వాతావరణం ఏంటంటే బాగుంటుందండి. ఈ టయానికి వర్షాలు పడతాయి ఉంటాయి కాబట్టి చూడండి ఎలా అంత పచ్చగా ఒద్దుగా ఉన్నాయి పొలాలు. ఇవన్నీ మా ఊరి పొలాలండి. అగో చూడండి ఎలా ఉండదు. ఫ్రెండ్స్, మీరు మా వీడియోస్ చూస్తున్నారు, ప్లీజ్ ఫ్రెండ్స్ మీరు కొంచెం సపోర్ట్ చేస్తే మా ఛానల్ కొంచెం గ్రోత్ అవుతుంది. ఓన్లీ మీ సపోర్ట్ వల్లే నాకు ఇప్పుడు రెండు రెండు వేల మూడు వందల సబ్స్క్రైబర్లు వచ్చారు. కేవలం అది మీ సపోర్ట్ వల్లే ఫ్రెండ్స్. ఇంకా ఇంకా కొత్త వారు చూస్తున్నారు. ఆ కొత్త వారు చూసేవాళ్ళు చూసే వాళ్ళ వదిలేయకుండా మా ఛానల్ ఏంటంటే కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మా ఛానల్ నుంచి ఇలాంటి వీడియోస్ చాలా వస్తాయి ఫ్రెండ్స్, చూడండి, సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మా ఛానల్ గ్రోత్ అవ్వాలంటే మీరు ఓన్లీ సపోర్ట్ చేస్తే చాలు ఫ్రెండ్స్. ఇంకా మా ఛానల్ నుంచి ఇలాంటి వీడియోస్ చాలా చాలా వస్తాయి. డైలీ వ్లాగ్స్, వంటకు సంబంధించినవి ఇంకా ఇంకా చాలా వస్తాయి ఫ్రెండ్స్. నాకేంటంటే ఒక త్రీ డేస్ నుంచి నేను వీడియోలు పెట్టలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు నేను చేసే వర్క్లో కొంచెం బిజీ అయిపోయి నేను పెట్టలేకపోయాను. ఈరోజు కొంచెం వేరే ఫంక్షన్ ఉంటే మా ఊరు వచ్చాను. ఆ మా ఊరు వచ్చాను కాబట్టి సరే పొలం చూద్దామని నేను పొలం దగ్గరికి వచ్చానండి. చూడండి, ఈవినింగ్ ఫైవ్ ఆ టైం అయిందండి నేను పొలం దగ్గరికి వచ్చినప్పుడు. అగో గేదెలు చూడాలి. టైం ఏంటంటే మా ఊరు వాళ్ళందరూ ఆ పా గేదెలు ఇంటికి తోలకెళ్తూ ఉంటారండి, మేపుకొని ఆ మేత మేపుకొని ఇంటికి తోలకెళ్తూ ఉంటారండి. ఈ పొలాలు వేసిన వేసి ఇలా వేసినప్పుడు ఆ మేత కొంచెం ఇట్లా బాగా పైకి ఒత్తుగా వస్తుంది కాబట్టి అవి మళ్ళీ సాయంత్రానికి కోసుకొని ఆ మూటలు కట్టుకొని తీసుకెళ్ళి ఇంటికి ఆ గేదెలు సాయంత్రానికి వేస్తారండి. పల్లెటూరు వాతావరణం అనేది చాలా బాగుంటుందండి. ఎందుకంటే అక్కడ పొలాలు కానీ గేదెలు కానీ అక్కడ ఉన్న వాతావరణం అంతా బాగుంటుందండి. ఇంకా ఇంకా మా ఛానల్ నుంచి చాలా చాలా వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్, చూడండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా YouTube channel Rojas kitchen and vlogs support చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Okay, bye friends.